Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సీను చీమలు ఉన్న పరుపుని ఇక బెడ్ మీద వేస్తాడు. ఏమీ తెలియనట్టు సైలెంట్గా వెళ్ళి ఇక చాప మీద కూర్చొని బుక్ చదువుతూ ఉంటాడు. అప్పుడే చారు, బావా ఇదిగో వాటర్ అడిగావుగా తాగు. లేదులే చారు, ఇందాక నాకు దాహంగా అనిపించింది, ఇప్పుడు తాగాలని లేదులే, అక్కడ పెట్టేసేయ్ అని వెనకాలనే. అదేంటి బావా, భర్తగా నాకు నీళ్లు కూడా ఇవ్వవా అని అడిగావు కదా, నీకోసం ప్రేమగా తీసుకొచ్చాను, తాగు బావా. సరే చారు, నిద్దట్లో దాహం వేసే తాగుతాలే, పక్కన పెట్టు అని అంటాడు. ఇక చారు ఏంటో బావా అని చెప్పేసి ఇక బెడ్ మీద పడుకుంటుంది. ఇంతలోకి బెడ్ మీద పడుకున్న చారు, ఏంటి పడుకోడేంటి, పడుకోవాలి, చీమలు కుట్టాలి, బెడ్ మీదకి రావాలి, నాతో నీళ్లు కూడా తెప్పించుకొని ఇప్పుడు తాగనంటున్నాడు, ఈ బావకి చీమలు కుట్టాల్సిందే అని చెప్పి అనుకుంటూ ఇక బెడ్ మీద పడుకొని, బావా చాలా టైం అవుతుంది, ఆ బుక్ రేపు చదువుకో, లైట్ తీసి పడుకో బావా అని అంటుంది. సరే చారు, అలాగే నువ్వు పడుకో అని చెప్పేసి ఇక చారుని పడుకోమనగాలే చారు పడుకుంటుంది. ఒక్కసారిగా తన ఒళ్ళంతా చీమలు ఎక్కి ఇక చీమలన్నీ కుట్టేస్తూ ఉంటాయి. చీమలు చీమలు అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటుంది. ఇక సీను, ఏమైంది చారు, ఎందుకలా అరుస్తున్నావు? చీమలు బావా కుట్టేస్తున్నాయి, ఇదిగో చీమలు, ఇదేంటి ఇక్కడికి ఎలా వచ్చాయి, చీమలు ఉండాల్సింది నీ పరుపు మీద కదా అని అంటుంది. ఒక్కసారిగా సీను, ఏంటి నా పరుపు మీద, నా పరుపు మీద చీమలు ఎందుకుంటాయి అంటే చీమలు రావటానికి నువ్వేమైనా చేసావా, పంచదార ఏమైనా వేసావా? ఇదేంటి బావా అచ్చం చూసినట్టు మాట్లాడుతున్నాడు. అయ్యో నేనెందుకు అలా చేస్తాను బావా అని అంటుంది. మరి నా పరుపు మీద చీమలుంటాయని ఎలా చెప్తున్నావు చెప్పు. లేదు బావా, చీమలు ఎక్కడుంటాయో ఎవరికి తెలుసు, అయినా చీమలు ఇంతే ఉంటాయి కదా, ఇదేంటి నా ప్లాన్ ఇలా రివర్స్ అయింది, ఛీ అని చెప్పేసి ఇక చారు తన ఒళ్ళంతా కూడా కుట్టేయడంతో రెడ్గా అయిపోతుంది, మొహం కూడా రెడ్ కలర్లో అయిపోతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత పద్మ అలాగే శివరాం భార్య ఇద్దరు కూడా, వదిన చారుతో చాలా జాగ్రత్తగా ఉండాలి, నిన్న నా చేతులు విరగ్గొట్టింది, రేపు మన ప్రాణాలు తీయడానికైనా అది సిద్ధంగా ఉంటుంది, దాని నుండి మనం మన ప్రాణాల్ని కాపాడుకోవాలి వదిన. అవునే, అనవసరంగా దాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఆ మహాతల్లి ఇంకా నిద్రలేచినట్లేదు, నిద్రలేస్తే ఏదో ఒక కొంప ముంచే పని చేస్తుంది కదా అని వెనకాలనే అప్పుడే చారు ఇక రూమ్లోంచి బయటికి వస్తుంది. చారు ముఖం మొత్తం ఎర్రగా అయిపోతుంది. అది చూసిన పద్మ, చారు ఏంటే ఇలా అయిపోయావు, ముఖం అంతా అలా ఎర్రగా కందిపోయింది, చేతులు కూడా బొబ్బలు కట్టాయి, ఏమైందే? ఏమైందా? సీను బావా నాకు ఇచ్చిన పనిష్మెంట్.
ఏంటే చెప్తా వినండి. రాత్రి సీనుబావ నేల మీద పడుకుంటున్నాడు, పరుపు మీదకి రావాలని చీమలు పట్టడానికి పంచదార వేశాను. అవి రివర్స్లో నా మంచం మీదకి వచ్చాయి. అయినా అర్థం కావట్లేదు కింద వేసిన పంచదార పైకెలా వచ్చిందో. ఒసే రాక్షసి, అంటే నా కొడుక్కి సీనుకి చీమలు కుట్టించాలని చూసావా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? అది కాదే చారు, ఎంతైనా వాడు నీ భర్త కదే. అయితే ఏంటంట? నా జోలికొస్తే ఎవరినైనా ఇలాగే చేస్తాను. సరే కానీ త్వరగా వెళ్ళి నాకు కాఫీ పెట్టుకొనిరా. ఏంటే అత్త అన్న గౌరవం కూడా పోయింది నీకు. అసలు ఈ మధ్య అత్తని కూడా పిలవటం మానేశావు. నీకు అత్తని పిలవటం కావాలా లేకపోతే సరే తీసుకొస్తానుండు అని చెప్పేసి పద్మ ఇంకా కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే చారు ఆద్య అటుగా వస్తుంది. అత్తయ్య ఏమైంది? టీ అయినా కావాలా? నన్ను పెట్టమంటారా? వద్దులే అమ్మా, నేను పెట్టుకుంటాను. అసలే నీకు బాలేదు. వదిన నీతో పనులు చేస్తే నన్ను ఊరుకోదు, వెళ్ళు వెళ్ళు అని వెనకాలే. ఇక పద్మ మనసులో ఎంత ప్రేమగా అత్తయ్య అని పిలుస్తుందో ఆద్య, దాన్ని వదిలేసి దీన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టుకున్నాను. తప్పు చేశానుగా, శిక్ష అనుభవించాల్సిందే అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఆద్య ఒంటరిగా వెళ్ళి బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య సార్ని ఎలా అయినా సరే మంచివాడని, ఆయన తప్పేమీ లేదని ప్రూవ్ చేయాలి. అవును, కావాలని ఎవరో శౌర్య సార్ మీద ప్లాన్ చేసి ఇదంతా చేశారు. ఈ వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది ఇది కావాలని ఎవరో చేసిన పనని. శౌర్య సార్ నిజంగా అలా చేస్తే ఇది వీడియోని అందరికి ఎందుకు పంపిస్తారు? అందరి ముందు ఎందుకు చెడ్డవారు అవుతారు? నాకేం అర్థం కావట్లేదే. అలాగే ప్రశాంత్ శౌర్య సార్ వాళ్ళ బ్రదర్ అన్న విషయం కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. ఖచ్చితంగా ఏదో ఉంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సీను, ఆద్యా ఏంటి ఉదయాన్నే దేని గురించో సీరియస్గా ఆలోచిస్తున్నావు? శౌర్య సార్ కోసం బావా. ఏంటి శౌర్య సార్ కోసమా? ఎందుకు? అదేంటి నీకేం తెలీదా సీను? ఇక శ్రీను, లేదు నాకేం తెలీదు. ఏమైంది ఆద్యా? సీను, నిన్న ఇంట్లో చాలా పెద్ద ఇష్యూ అయింది, చూడు ఈ వీడియో చూస్తే నీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక ఆద్య సీనుకి వీడియో చూపిస్తుంది. ఆ వీడియో చూసి ఒక్కసారిగా శ్రీను షాక్ అవుతాడు. ఆద్య, ఈ వీడియోలో రామలక్ష్మి మీద మీ శౌర్య సార్ అటాక్ చేయడం ఏంటి? ఇది పెదనాన్న కానీ ఎవరైనా చూసారా? అందరూ చూశారు. ఆ తర్వాత పెదనాన్న శౌర్య సార్ని చంపడానికి గన్ కూడా తీసుకెళ్లారు. అప్పుడే తెలిసింది ప్రశాంత్ శౌర్య సార్ బ్రదర్స్ అని. అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల శౌర్య సార్ ఇదంతా చేశానని ఒప్పుకున్నారంట. అందుకే పెదనాన్న క్షమించి వదిలేశాడు. జరిగింది ఇది. అంత పనిచేశాడా శౌర్య సార్? శ్రీను, నువ్వు కూడా నమ్ముతున్నావా శౌర్య సార్ అటువంటి వాడని?
అదేంటి ఆద్య అంటే శ్రీను, శౌర్య సార్ ఎప్పటికీ అలాంటి పని చేయరు. శౌర్య సార్ ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. కానీ ఎందుకు అందరి దృష్టిలో ఆయన చెడ్డవాడవుతున్నాడో అర్థం కావట్లేదు. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలిస్తే మనం శౌర్య సార్ ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయించచ్చు. అలాగే రామలక్ష్మిని ఎవరు ఇలా కావాలని చేశారో కూడా వాళ్ళని మనం పట్టుకోవచ్చు. అంటే ఏంటి ఆద్య? ఆ రోజు అవును శ్రీను, ఆ రోజు ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి. ఆద్య, ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను. అవును, రామలక్ష్మి కోసం, మన కుటుంబం కోసం నేను నీకు హెల్ప్ చేస్తాను. అవునా సీను, ఏం చేస్తావు? ఆ రోజు శ్రీరామనవమి రోజు నేను వీడియో తీయించాను. ఆ వీడియోలో అక్కడ ఏం జరిగిందో ఏమైనా వీడియో రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అందుకే మనం అక్కడ వీడియోని చూస్తే క్లూ దొరుకుతుంది. అవునా శ్రీను, త్వరగా పద వెళ్దాం, పద ఆద్య వెళ్దాం అని చెప్పేసి ఇక శ్రీను అలాగే ఆద్య ఇక వీడియో రికార్డ్ చేసిన అతని దగ్గరికి బయలుదేరతారు. అప్పుడే చారు బయటికి వచ్చి శ్రీను ఆద్య బండి మీద వెళ్ళడం చూస్తుంది. ఇక వెంటనే చారుకి చాలా కోపం వస్తుంది. పెళ్లి చేసుకుంది నన్ను, దాన్ని మాత్రం ఊరంతా తిప్పుతున్నాడు బావ. నేనేం చేయాలి? ఏదో ఒకటి చేసి ఈ ఆద్యని పైకి పంపించేయాలి అనుకున్నాను, కానీ నా ప్లాన్ వర్కౌట్ కాలేదు. కానీ ఈసారి మాత్రం ఈ ఆద్యని పైకి పంపించేస్తాను అని అనుకుంటుంది. ఇంతలోకి శ్రీను అలాగే ఆద్య ఇద్దరు కూడా ఇక వీడియో రికార్డర్ అబ్బాయి దగ్గరికి వస్తారు. ఇక ఆ అబ్బాయిని వీడియో మొత్తాన్ని చూపించమని చెప్తారు. ఏమైందన్నా, మళ్ళీ ఏం జరిగింది? ఏం లేదులే బ్రో, చిన్న పనుంది, మాకు ఆ వీడియోని ఇవ్వు అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఆ వీడియోని చూస్తూ ఉంటారు. అలా ఆ వీడియోని చూస్తూ ఉన్న టైంలో వాళ్ళకి అప్పుడే పక్కన ప్ర పక్కన సైడ్గా ప్రభాస్ అలాగే ప్రశాంత్ ఇక మాట్లాడుకుంటూ అలాగే ఒక పానకం గ్లాస్లో ఏదో మ ఏదో కలుపుతున్నట్టు కనిపిస్తారు. ఒక్కసారిగా ఆద్య అలాగే శ్రీను అది జూమ్ చేసి చూస్తారు. ఏంటి ఇందులో ప్రశాంత్ ఏదో కలిపినట్టుంది. అవును ఆద్య, అలాగే ఆ ప్రభాస్ గాడు ప్రభాస్ గాడు కూడా ఉన్నాడు. అంటే వీళ్ళందరూ కలిసి ఏదైనా ప్లాన్ చేసి ఉంటారా? అవును, ఆ ప్రభాస్ గారిని పట్టుకుంటే విషయం ఏంటో తెలుస్తుంది, పద ఆద్య అని చెప్పి ఇద్దరు కూడా ఇక ప్రభాస్ దగ్గరికి బయలుదేరతారు. ఇక ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్తో, ఒరే ఈ దెబ్బతో ఆ రమ రఘురామ్ గాడి పరువు పోయిందిరా, ఊరంతా తల దించుకుంటున్నట్టు చేశాను, ఇదొక్కటి చాలు ఆ ప్రభాస్ గా ఆ రఘురామ్ గాడిని నేను ఇంకా చిత్రహింసలు చేయడానికి. ఏంట్రా ఏం చేస్తావు? ఏం చేస్తానంటావేంట్రా? ఇప్పుడు ఈ వీడియోని ఆన్లైన్లో పెట్టి ఆ రఘురామ్ గారి పరువు పరువు తీశాను. రేపు మనం ప్లాన్ చేసినట్టుగానే ప్రశాంత్ ఆ ఇంటి అల్లుడయ్యాక ఆ రఘురామ్ని మనం ఇంకా ఇంకా అవమానించవచ్చు, వాణ్ణి వీధిలోకి తీసుకురావచ్చు.
రామలక్ష్మిని ప్రశాంత్ గాడు టార్చర్ చేస్తూ ఉంటే ఆ రఘురామ్ గాడు విలవిలలాడిపోతూ ఉంటాడు. ఏంట్రా అంటే నువ్వు ప్రశాంత్ని ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసింది, వాడికి సహాయపడింది, రామలక్ష్మితో వాడి పెళ్లి జరిగేలా చేసింది, దీనంతటికీ కారణం దీనంతటికీ కారణం అదేరా, ఆ రామలక్ష్మి తండ్రి రఘురాం గాడి మీద పగ తీర్చుకోవడం కోసమే అని అంటూ ఉంటే ఆద్య సీను అది విని షాక్ అయిపోతారు. ఇక వెంటనే సీను, ఒరేయ్ నా మావయ్య మీద ఇంత పగపట్టి ఇన్ని కుట్రలు చేస్తావా? చెప్పరా, చెప్పకపోతే ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను. ఆ రోజు శ్రీరామనవమి రోజు రాత్రి రామలక్ష్మిని మత్తుమంది కలిపి ఎత్తుకెళ్ళింది నువ్వే కదా, చెప్తావా లేకపోతే నీ ప్రాణాలు తీయమంటావా? వద్దు సీను, అంత పని చేయమాకు. ఆ రోజు పానకంలో మత్తుమందు కలిపింది మేమే కానీ రామలక్ష్మిని ఎత్తుకెళ్ళింది కానీ రామలక్ష్మి జీవితం నాశనం చేయాలనుకుంది మాత్రం మేం కాదు, ప్రశాంత్. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అవును, కావాలంటే ఇదిగోండి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, నా మాటలు నమ్మద నమ్మకం లేకపోతే చూడండి అని చెప్పి ప్రభాస్ ఇంకా వాళ్ళకి వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆద్య అలాగే నేను ఆ వీడియోని చూసి షాక్ అవుతారు. ఇక ప్రశాంత్ ఇక తన మీద అఘాయిత్యం చేయబోతూ ఉంటే అప్పుడే శౌర్య అక్కడికి వచ్చి ప్రశాంత్ని కొట్టి శౌర్యని కా ఆ రామలక్ష్మిని కాపాడడం ఇదంతా చూసి ఒక్కసారిగా ఆద్య అలాగే సీను షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఈ వీడియోని పెదనాన్నకి చూపించాలి, అలాంటి దుర్మార్గుడితో రామలక్ష్మి పెళ్లి జరగకూడదు, పద సీను అని చెప్పి అంటుంది. ఇక ఆద్య శ్రీను ఇద్దరూ కలిసి రఘురాం ఇంటికి వస్తారు. వచ్చేసరికి అప్పుడే వాళ్ళ అమ్మా నాన్న రామలక్ష్మి పేరు రామలక్ష్మి ప్రశాంత్కి పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి ఇంటికి వస్తారు. ఇక రఘురాం పంతులతో మాట్లాడి మంచి ముహూర్తం పెట్టమని చెప్తాడు. ఇక పంతులు మంచి ముహూర్తం కోసం చూస్తూ ఉంటే అప్పుడే ఆద్య సీను ఇంటికి వచ్చి, ఈ పెళ్లి జరగకూడదు పెదనాన్న, అవును రామలక్ష్మి పెళ్లి ప్రశాంత్తో జరగకూడదు అని అనగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జానకి అయితే, ఆద్య ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? రామలక్ష్మిని చెప్పింది కదా, ఇంకా ఏమైంది? అయ్యో పెద్దమ్మ, మీకు తెలీదు, ఈ ప్రశాంత్ మీరందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు. అవును, రామ జీవితాన్ని నాశనం చేయాలనుకుంది కానీ అలానే రామ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది కానీ మొత్తం ఈ ప్రశాంతే. శౌర్య సార్కి ఏమీ తెలీదు. శౌర్య సార్ రామ జీవితాన్ని కాపాడారు, కానీ ఈ విషయంలో ఈ ప్రశాంత్ మనందరినీ మోసం చేశాడు. అవును అత్తయ్య, ఆద్య చెప్పింది నిజం అని సీను అంటాడు. ఇక రఘురాం, ఏమంటున్నారు మీరు? అసలు మీరు చెప్తుంది నాకేం అర్థం కావట్లేదు. పెదనాన్న, కావాలంటే ఈ వీడియోని చూడండి, రామ జీవితాన్ని ఎవరు నాశనం చేయాలనుకున్నారో, ఎవరు కాపాడారో మీకే తెలుస్తుంది అని చెప్పేసి ఇక ఆద్య సీ రఘురామ్కి వీడియో చూపిస్తుంది. ఆ వీడియో చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలాగే రామలక్ష్మి కూడా చూసి షాక్ అయ్యి, సార్ నా లైఫ్ని కాపాడాలనుకున్నారా, నేను సార్ని తప్పుగా అపార్థం చేసుకున్నానా అని చెప్పేసి ఇక రామలక్ష్మి ప్రశాంత్ చంప పగలగొడుతుంది. ఇక రఘురామ్ అయితే, నా కూతురి జీవితాన్నే నాశనం చేయాలనుకున్నావా, ఎందుకు ఇలా చేసావు చెప్పరా, ఎందుకు ఇలా చేసావు, నా కూతురుతో నీ పెళ్లి జరిపిస్తానని చెప్తే నువ్వు ఇలాంటి పని చేస్తావా, నిన్నిప్పుడే ఇక్కడే చంపేస్తాను అని వెనకాలే ఒక్కసారిగా ప్రశాంత్ వాళ్ళ అమ్మ రఘురాం కాళ్ళు పట్టుకొని, నా కొడుకుని చంపొద్దయ్యా, దీనంతటికి కారణం నేనే, అవును నా వల్లే ఇదంతా జరిగింది. ప్రశాంత్కి రామకి శౌర్యకి ఇచ్చి పె రామకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాం, కానీ శౌర్య రామాని ఇష్టపడ్డాడు. ఆ విషయం తెలిసి ప్రశాంత్ శౌర్య రామాని పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని నన్ను బెదిరించాడు. దానివల్లే నేను శౌర్యని తప్పు తన మీద వేసుకోమని చెప్పాను. అందుకే రాస్మా వీళ్ళిద్దరి పెళ్లి జరగాలని శౌర్య తప్పు తన మీద వేసుకున్నాడు. నా కొడుకు చేసిన తప్పుకి నా పెద్ద కొడుకు శిక్షను అనుభవిస్తున్నాడు. చిన్నతనం నుంచి వీడు మూలంగా వాణ్ణి దూరంగా పెట్టాము. అవును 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 రఘురామ్ గారు, మీరు నిన్న వచ్చి ఆవేశంలో ఉండేసరికి వాడి మీదే మేము మీకు అబద్ధం చెప్పాం. కానీ నా కొద్ది పెద్ద కొడుకు చాలా సంస్కారవంతుడు. ఎలాంటి సంస్కారవంతుడు అంటే తన వల్ల ఇంట్లో ఇబ్బంది కలుగుతుందని, అలాగే తన తమ్ముడు తన వల్ల బాధపడుతున్నాడని మా ఇంటికి కూడా దూరం అయ్యాడు. తన కాళ్ళ మీద తను సొంతంగా చదువుకొని కోచ్ అయ్యాడు. అవును రఘురామ్ గారు, నా పెద్ద కొడుకు చాలా మంచివాడు. అవును అని అనగానే రామలక్ష్మి తప్పు చేశానని చాలా బాధపడుతుంది. ఇక రఘురామ్ కూడా దేవుళ్ళంటి మంచి మనిషి అయిన కోచ్ని చేయి చేసుకున్నానని చాలా ఫీల్ అవుతాడు. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ నిజం బయటపడింది. ఇక రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరుగుతుందా? ఇలాంటి కమింగ్ ఎపిసోడ్స్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లోకి.